Hi friends, welcome back Telugu YouTube channel. నా పేరు మురళి. ఇది నాగపూర్ నుంచి 60 కిలోమీటర్స్ దూరంలోనే రామగడ్డ అనే ఇది అప్పుడు ఉన్న మునులు ఇక్కడ తపస్సు చేసే వాళ్ళని అప్పుడు ఇక్కడికి రాముడు వచ్చి ఆ తపస్సుని విజయవంతం చేశారని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఇది కూడా అండి, ఇది చెప్పాను కదండి, ఇక్కడ టవర్ లాగా ఉంటుంది. ఇది పెద్ద కొండ అనమాట. ఇది ఎంత నీట్గా కట్టారంటే అప్పుడు ఎప్పుడో కట్టినవి, కానీ ఇన్ని తుఫాన్లు ఇన్ని వర్షాలు వచ్చాయి కానీ అట్లాగే ఉన్నది. ఇది ఏమి చెక్కు చెదరలేదు. ఇదంతా టవర్ అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు నేను వీడియో తీస్తుంది ఇదంతా టవరు. అంటే మొత్తం కింద నుంచి ఎవరు వస్తుంటారా లేదంటే చుట్టుపక్కల నుంచి ఎవరు వస్తుంటారో మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇది చూడండి, ఇది టవర్ అనమాట. ఇలాంటివి అవుట్ సైడ్ కూడా ఉన్నాయి, అంటే 4 సైడ్లు కూడా ఇవి ఉన్నాయి. అంటే ఎవరైనా వస్తుంటారా లేదా అనేది తెలుసుకోవడానికి అనుకుంటున్నాను నేను. ఇక్కడ నుంచి కిందకి చూస్తే అక్కడ ఇంకా వేరే మందిరం కూడా అక్కడ ఉన్నది. అది కూడా అండి, అది కూడా చాలా బాగుంటుంది కోనేరుతోటి. ఇదంతను చాలా పెద్ద ఊరండి. ఇదంతను మహారాష్ట్ర అంటే నాగపూర్ అండి. అంటే నాగపూర్ నుంచి ఇదంతను చాలా పెద్ద సిటీ. ఇది అవుట్ ఆఫ్ కట్లోట ఈ మందిరం, అదే ఈ గుడి అనేది ఉన్నది. ఇది ఒకటండి, ఇక్కడ టవర్స్ అన్నాను కదండి, చూడండి అక్కడ ఒకటి ఉన్నది, అటు సైడ్ ఇంకోటి ఉన్నది. ఇక్కడైతే వీళ్ళు మొత్తం కింద నుంచి పై వరకు కూడా రాయితోటే వీళ్ళు కట్టి ఉన్నారు. మనము ఈ గుడికి వెళ్ళేటప్పుడు మొత్తం ఎక్కడ చూసినా హనుమంతులు ఉంటాయండి. వాటికి ఆహారం ఏంటంటే మనమే ఇవ్వాలి. కింద నుంచి శనగలని లేదంటే పువ్వులు ఇవన్నీ ఇక్కడ అమ్ముతారు. అవి మనము తీసుకొని వస్తాము. సో ఏంటంటే అవి మధ్యలోటే చాలా హనుమంతులు ఉంటాయి. తీసుకోవడానికి ట్రై చేస్తుంటే కంపల్సరీ ఇచ్చేయాలి మనం, లేకపోతే అంటే మన మీదకి వచ్చేస్తాయి. కానీ ఏమి అనలేదా, ఏమి అనవండి. అప్పుడులోటే ఇది చాలా టెక్నాలజీగా వీళ్ళు కట్టారు. చూడండి ఎంత నీట్గా, అంటే గోపురం కానీ అటు సైడ్ ఇటు సైడ్ అంటే ఎవరైనా వస్తే ఎట్లా కనిపెట్టడం కానీ ఇవన్నీ కూడాను చాలా పకడ్బందీగా వీళ్ళైతే ఈ గుడి అనేది కట్టారు. ఇక్కడైతే హనుమంతులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఉన్నాయంటే అప్పుడులోట ఎన్ని ఉంటాయో ఈ రాముల వారికి కాపలా అనేది మీకు తెలిసి ఉంటుంది. ఇది కూడా చూడండి, అంటే 1 by 1 గోపురాలు మనము పైన ఎక్కి చూసామంటే 1 4 5 ఉంటాయి, వరుసగా కనిపిస్తాయి. నేను చెప్పాను కదండి, ఇదేనండి టవరు. ఇదిగోండి, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడికి చూడడానికి మేము ఒక 50-60 మెంబర్స్ వచ్చాము బస్సుల పైన. ఇది మేమే కాదండి, చాలా టూరిస్టులు కూడా ఇక్కడికి చూడడానికి వస్తూనే ఉంటారు. ఈ గుడికి సందర్శించడానికి ఇది చాలా బాగున్నది. నాకైతే చాలా బాగా అనిపించింది. బ్యూటిఫుల్ ఈ ఏరియా ఇదంతాను. ఇవి నక్షత్ర అని, ఎల్ టైప్ అని ఇవన్నీ కూడాను చూడండి. ఇవంతా కూడాను దుష్మన్కి ఎట్లా మనము అంటే అటాక్ చేయడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయండి. ఎందుకంటే నాకు మేము సిఆర్పిఎఫ్లో ఉన్నప్పుడు ఎల్ టైప్ అని, నక్షత్ర టైప్ అని, డైమండ్, హెచ్, I ఇవన్నీ కూడా టేబుల్ అని అంటారండి. ఇవి ఏంటంటే ఎక్కడైనా మనకి అటాక్ అయ్యేటప్పుడు ఇలాగ మనం గొయ్యిలు దవ్వేసి ఎల్ టైప్ ఇవన్నీ చేసి మనకు మనము సపోర్ట్ అంటే సపోర్ట్ తీసుకొని వేరే వాళ్ళకి ఎలాగ మనము చంపగలము అనేది అప్పుడులోటే ఇవన్నీ కూడాను అక్కడ ఏర్పాటు చేసి ఉన్నాయి ఆల్రెడీ. అంటే ఇందులో మనం ఉన్నామనుకోండి, మనకి ఎంత ఫైర్ అయినా మనకి ఏమీ అవ్వదు. అదే డైమండ్ టైపు ఇవన్నీ రౌండ్ రౌండ్ షేపు ఇవన్నీ కూడా ఉంటాయి, స్టార్ షేపు మధ్యలోట ఏదైనా ఇప్పుడు పెద్ద పెద్ద 51, 81 మోటార్ పెట్టేసి చుట్టుపక్కల జవాన్లు ఉంటారండి, ఫైర్ చేస్తూనే ఉంటారు. మన దగ్గరికి ఎవరు వచ్చే పరిస్థితే ఉండదండి. మన దగ్గర ఎంతవరకు యామినేషన్ ఉంటాయి, అదే మందు మాత్రలు ఉంటాయి, మందు పాత్రలు ఉంటాయి, అంతవరకు మన దగ్గరికి వచ్చే ప్రసక్తే ఉండదు. అలాగేమో ఇక్కడ ఒక మొత్తం సపోర్ట్ తీసుకొని తయారు చేశారు ఇవన్నీ. అప్పుడులోట రాజులు ఇవన్నీ ఎలా కొల్లగొట్టడానికి ఇవన్నీ చూసి ఉంటారు. అందు గురించి అనుకుంటున్నాను నేను ఆ ప్రాంతాల్లో అలాగా ఎల్ షేప్ ఇవన్నీ, స్టార్ షేపు, డైమండ్ షేప్లు ఇవన్నీ తయారు చేసి ఉంచున్నారు. ఇక్కడైతే ఇదంతా నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఒక స్టెప్ బై స్టెప్ దిగుతుంటే ఇది కూడా అండి, ఇదేనో అన్నదానం ఇక్కడ ఒక ప్రసాదం అనమాట. 12 గంటలు స్టార్ట్ అయింది. ఇక్కడ ఒకటి అయితే అన్నదానం కూడా చాలా బాగా ఏర్పాటు చేసి ఇక్కడ పెట్టున్నారు. నేనైతే మేము కొంచెం భోంచేసాము, చాలా బాగున్నది. ఇక్కడ అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. అప్పుడు వీళ్ళు అంటే మన వాళ్ళు ఇవన్నీ తయారు చేశారనుకుంటున్నాను నేను. అంటే అప్పుడు ఇంత టెక్నాలజీ ఉన్నదంటే గ్రేట్ అని. ఇప్పుడు పూర్వము మన వాళ్ళు కూడా కొంచెం మాడిఫై అక్కడ కట్టి చేసి ఉన్నారు. ఇది కూడా అండి భోజనాలు అని చెప్పాను కానీ చూడండి భోజనాలు ఇవన్నీ మా వాళ్ళందరూ భోజనం చేస్తుంటారు. మనం పైన అయితే పైన, కింద అయితే కింద మనం భోజనం చేయొచ్చు. ఇక్కడ ఒకటి అన్నం పెట్టారు, నెక్స్ట్ పూరి, రొట్లు, నెక్స్ట్ కొంచెం స్వీటు, అలాగే పెరుగు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళు బాగా ఇక్కడైతే అన్నం ఇవన్నీ అంటే అన్నదానం చేస్తున్నారు. అది అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఏమీ దొరకదండి. ఇక్కడ వీళ్ళు ఈ అన్నదానాన్ని ప్రవేశపెడుతుందంటే చాలా గ్రేట్ నాకు తెలిసి. అక్కడైతే మీరు చూశారు కదండి, ఆ పరిసర ప్రాంతం మొత్తం అది పెద్ద కొండ, చుట్టుపక్కల కూడా కొండతోటి సంబంధించింది. కానీ టూరిస్ట్ వస్తుంటారని అక్కడ ఒకటి వీళ్ళు డెవలప్మెంట్ చేశారు. ఇది ఇక్కడ చూడొచ్చు. ఇది లాస్ట్లో మేము భోజనం చేసిన దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ వరహ విగ్రహము ఉన్నది, పంది విగ్రహము చూడండి. ఇది చాలా ఎందుకనేది నాకు కూడా ఎవరికైనా మీకు మీలో ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కొంచెం మెసేజ్ పెట్టండి. ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు ఈ వరహకు సంబంధించింది. నేను ఫస్ట్ టైం ఇక్కడ చూడడం ఈ విగ్రహము, వరుస పంది విగ్రహం అనేది చూడండి. ఇటు చుట్టూ అంటే దీని చుట్టూ కూడా తిరుగుతుండ్రు, దీనికి కూడా పూజలు చేస్తున్నారు ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.